హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో టెన్త్ రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈరోజు పదకొండు గంటలకి ప్రిన్సిపల్ సెక్రటరీ విద్యాశాఖ మంత్రి బుర్రా వెంకటేశం గారు విడుదల చేయబోతున్నారు. పదకొండు గంటలకు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఆన్లైన్లో వెబ్సైట్ అయితే పెడతారండి. మీరు ఆల్ ఆల్ టికెట్లో నెంబర్ చూసుకుని ఆన్లైన్లో చూసుకోవచ్చు. ఇంకా ఈ సంవత్సరం అండి ఐదు లక్షల ఎనిమిది వేల మంది మొత్తం ఎగ్జామ్ రాశారండి. దానిలో ఎక్కువ మంది బాలుర్లే ఉన్నారండి, బాలికలు తక్కువ మంది ఉన్నారు. ఇంకా ఈసారి చాలా తొందరగా రిజల్ట్స్ అయితే వచ్చినాయండి. ఎందుకంటే ముందు మనకి ఎంపీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ దాని గురించి అయితే తొందరగా రిలీజ్ చేయబోతున్నారండి. ఈరోజు అయితే పదకొండు గంటలకి టెన్త్ రాసిన పిల్లలందరూ చెక్ చేసుకోండి. పదకొండు గంటల తర్వాత వెబ్సైట్ అయితే ఓపెన్ చేయబోతున్నారండి. ఆ వెబ్సైట్లో చూసుకుంటే మీకు అన్ని ఫలితాలు తెలిసిపోతాయండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తానండి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. నమస్తే.